మాది జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ. మాకు జాతీయ అధ్యక్షుడు కడప జిల్లాలో ఉంటారు. ఆయన కూడా ఫార్టీ ఇయర్స్ నుంచి తన ఉద్యోగాన్ని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని బీసీ ఉద్యమంలోకి వచ్చాడు. బీసీ మహాసభ పెట్టి ఫస్ట్లో, తర్వాత బీసీల కోసం చేనేతల కోసం పోరాడుతూ ఇప్పుడు పార్టీ పెట్టాం. గత రెండు వేల ఇరవై మూడులో ఈ పార్టీ పెట్టింది. గత ఎన్నికల్లో మేము ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను, ఐదు మంది ఎంపీలను పోటీ చేయించడానికి నానాగచాట్లు పడాల్సి వచ్చింది మా క్యాండిడేట్ దొరక. ఎందుకంటే ఫైనాన్షియల్గా మనకి సమస్య ఏమిటంటే, ఇప్పుడు ఎప్పుడైతే డబ్బు రాజకీయం అయిపోయిందో ఈ డబ్బుతో పోటీ పడలేకపోతున్నారు. వాళ్ళు ఏమన్నా అధికారం, ఇప్పుడు అధికారంలో ఉన్నవాడు అన్ని హంగులు వాడుకుంటున్నాయి, దోచుకుంటున్నారు, వేల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ అవుతున్నారు. ఇందాక అన్నగారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల మంది బీసీ కులాల చెందవలసిన ఎమ్మెల్యే పదవులను రెండు కులాలు మాత్రమే, మూడో కులం ఇక్కడ ఆంధ్రప్రదేశ్, అక్కడ తెలంగాణలో మూడో కులం ఉంది, కానీ ఇక్కడ రెండు కులాలు మాత్రమే.